Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత ఎపిసోడ్లో బైబిల్లో పేర్కొన్న దేవుడు సాతాను పాత్రల్ని విశ్లేషిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. దాని మీద క్రైస్తవ క్రైస్తవేతర మిత్రుల నుంచి మిశ్రమ స్పందన వ్యక్తమైంది. కొంతమంది క్రైస్తవులు గౌరవప్రదమైన భాషలోనే కామెంట్లు చేయగా, ఇద్దరు ముగ్గురు మాత్రం ఏకవచన ప్రయోగం చేస్తూ కామెంట్ పెట్టడం జరిగింది. అలాగే గతంలో నా వీడియోలకి కౌంటర్గా వీడియోలు చేసిన ఒక క్రైస్తవ మిత్రుడు టిఎస్ కుమార్ అనే ఆయన, మీకు బైబిల్లో ఎల్కేజీ స్థాయి పరిజ్ఞానం కూడా లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. నాకు బైబిల్లో ఏ స్థాయి పరిజ్ఞానం ఉందో నిర్ణయించాల్సింది క్రైస్తవ పాస్టర్లు కాదు, ఇంగిత జ్ఞానం పనిచేసే సామాన్య వ్యక్తులు ఏ రకంగా స్పందిస్తారన్నదే నాకు ప్రధానం. నేను లేవనెత్తిన మౌలిక ప్రశ్నలకి సమాధానాలు చెప్పకుండా, సూటిగా స్పష్టంగా స్పందించకుండా, నేను అజ్ఞానంలో ఉన్నాను, నాకు బైబిల్ చదవడం రాదు, నాకు ఎల్కేజీలో కనీస స్థాయి పరిజ్ఞానం లేదని చెప్పి ఎవరు ఎన్ని కామెంట్లు చేసినా నేను పట్టించుకోబోను. సరే, మొన్నటి వీడియోకి కొనసాగింపుగా ఈ వీడియోని సెకండ్ పార్ట్గా తీసుకురావడం జరుగుతుంది. బైబిల్లో పేర్కొన్న దేవుడు సాతాను పాత్రల్లో ఏది మంచిది, ఏది చెడ్డది అని మనం చర్చించుకుంటున్నాం. బైబిల్లో సాతానికి లోకాధిపతి, వాయుమండలాధిపతి అని చెప్పి మారుపేర్లు ఉన్నాయి. వాయుమండలాధిపతి, లోకాధిపతి సాతాను అయితే మరి దేవుడు లోకాధిపతి కాదా అని ఒక ప్రశ్న వస్తుంది. పైగా దీన్ని సమర్థించేలాగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 8-9 వచనాలు ఏం చెబుతున్నాయంటే, సాతాను యేసును ఎత్తైన కొండ మీదకి తీసుకుపోయి ఈ లోకరాజ్యాలన్నిటినీ చూపి, నీవు నాకు సాగిలపడి నమస్కారం చేసినచో వీటన్నిటినీ నీకు ఇచ్చేదను అని చెప్పి ప్రపోజ్ చేస్తాడు. యేసు దాన్ని తిరస్కరిస్తాడు. సాతాను యేసును ఎత్తైన కొండ మీదకు పోయి నువ్వు నాకు నమస్కారం చేస్తే వీటన్నిటినీ నీకు ఇస్తాను అని చెప్పి అన్నాడు అంటే, వాటన్నిటి మీద సాతానికి ఆధిపత్యం ఉన్నట్ట, యేసుకు ఆధిపత్యం ఉన్నట్ట? బైబిల్ ప్రకారమే నేను ప్రశ్నిస్తున్నా, వాటిలో వాస్తవికత ఎంత అన్నది పక్కన పెట్టండి.
పైగా కొత్త నిబంధనలోని మరొక ముఖ్యమైన ఘట్టాన్ని మనం ఎంచుకుంటే నిజంగా మానవాళి ఎడల సాతానుకే ఎక్కువ ప్రేమ ఉందేమో అని చెప్పి భావించాల్సి వస్తుంది. యోహాను సువార్త 13వ అధ్యాయం 26, 27 వచనాలను చూసినట్లయితే, యేసు తన శిష్యులతో పాటు భోజనానికి కూర్చొని, ఇదిగో నేను ఈ మొక్కను తుంచి ఎవరికి ఇచ్చేదనో వారు నన్ను అప్పగించెదరు అని చెప్పి చెబుతాడు. యేసు ఒక రొట్టె ముక్కను తుంచి సీమోను ఇస్కరియోతుకు ఇవ్వగానే అతనిలో సాతాను ప్రవేశించెను అని చెప్పి యోహాను సువార్త స్టేట్మెంట్ ఇస్తుంది. యేసు రొట్టెను తుంచి సీమోను ఇస్కరియోతుకు ఇచ్చిన వెంటనే సాతాను అతనిలో ప్రవేశించాడు అంటే సాతాను అప్పటి వరకు యేసులో ఉన్నాడా అనే ప్రశ్న వస్తుంది. యేసు రొట్టెను తుంచి ఇవ్వగానే సాతాను ఇస్కరియోతులోకి ప్రవేశించడం ఏమిటి? ఇస్కరియోతు యూదాని బైబిల్ ఏ రకంగా చిత్రిస్తోంది? సాతాను ప్రతినిధిగా చిత్రిస్తోంది. అతనే యేసుని పిలాతుకు అప్పగించాడు. ఫలితంగానే యేసు మరణశిక్షకు గురి కావాల్సి వచ్చింది అన్నది సువార్తల కథనం. మరి సీమోను ఇస్కరియోతులోకి సాతాను ప్రవేశిస్తే, అతను అప్పగించడం వల్ల యేసు మరణిస్తే, యేసు మరణించిన రోజును బ్యాడ్ ఫ్రైడే అని పిలవాలి కానీ గుడ్ ఫ్రైడే అని ఎందుకు పిలుస్తున్నారు? ఈవేళ గుడ్ ఫ్రైడే వస్తే అందరూ సెలవు తీసుకుని ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నారు కదా. యేసు మానవాళి రక్షణ కోసం మరణించాడు కాబట్టి, మానవాళి పాపాలన్నింటినీ తన రక్తంతో కడిగేశాడు కాబట్టి, ఆయన మరణించిన శుక్రవారం మంచి శుక్రవారం కాబట్టి దాన్ని గుడ్ ఫ్రైడే అంటున్నామని చెబుతున్న క్రైస్తవులు యేసు మరణించేలాగా అతన్ని శత్రువులకు అప్పగించిన ఇస్కరియోతును దుష్టుడు, దుర్మార్గుడు, సాతాను ప్రతినిధి, సాతాను ప్రలోభం వల్ల పనిచేశాడని చెప్పి ఎందుకు తిడుతున్నారు? ఇక్కడ సాతాను కారణంగా ఇస్కరియోతు మానవాళికి మేలు చేసేలాగా, యేసు మరణించేలాగా, యేసు రక్తంతో ప్రజలందరి పాపాలు కొట్టుకుపోయేలాగా యేసును పిలాతుకు అప్పగిస్తే, నిజానికి ఇస్కరియోతు యూదా కూడా గుడ్ డెసిపుల్ అవ్వాలి, మంచి శిష్యుడు అవ్వాలి యేసుకి.
అతన్ని మంచి వ్యక్తిగా, అంటే గుడ్ పర్సన్గా క్రైస్తవులందరూ కూడా ఆరాధించారు. కానీ అతన్నేమో సాతాను ప్రతినిధి అంటున్నారు, సాతాను ప్రలోభానికి లొంగిపోయాడు అంటున్నారు, సాతాను శోధన కారణంగా యేసును అప్పగించాడు అంటున్నారు, ఆ కారణంగా అతన్ని నానాబూతులు తిడుతున్నారు. మరి యేసు మరణించిన రోజు బ్యాడ్ ఫ్రైడే కాకుండా గుడ్ ఫ్రైడే ఎందుకైంది? ఈ ప్రశ్న ఎప్పుడైనా క్రైస్తవులు వేసుకున్నారు అంటే, ఇస్కరియోతు యూదా, బైబిల్లో సీమోను ఇస్కరియోతు యూదా అంటారు అతన్ని. సీమోను ఇస్కరియోతు యూదా అంటే అతని పేరు యూదా, అతని తండ్రి పేరు సీమోను. అతను కరియోతు ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి సీమోను ఇస్కరియోతు యూదా అన్నారు. ఇస్కరియోతు యూదా మంచివాడు కాబట్టే, మానవాళి మేలును కాంక్షించాడు కాబట్టే యేసును పిలాతుకు అప్పగించాడని క్రైస్తవులు ఎందుకు భావించడం లేదు? ఈ ప్రశ్న నేను సూటిగా వేస్తున్నాను. యేసు మరణించిన రోజు గుడ్ ఫ్రైడే అయితే ఖచ్చితంగా ఇస్కరియోతు యూదా మంచివాడే అవ్వాలి, అతను కూడా ఆరాధనీయుడే అవ్వాలి. కానీ ఆ పని క్రైస్తవులు ఎందుకు చేయడం లేదు? ఇంతకు విషయం ఏమిటంటే, బైబిల్లో పేర్కొన్న దేవుడు, సాతాను, యేసు ఇవన్నీ కూడా కల్పిత పాత్రలు. దేవుడు ఈ లోక సృష్టిని చేసినప్పుడు సమస్తమును బాగుగా ఉండెను, మంచిగా ఉండెను అని చెప్పి పాత నిబంధన సర్టిఫై చేస్తుంది. మరి సమస్తాన్ని మంచిగా సృష్టించిన దేవుడి సృష్టిలోకి చెడు ఎలా వచ్చిందనే ప్రశ్న వస్తుంది. కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి బైబిల్ రచయితలు సాతాను పాత్రను ప్రవేశపెట్టారు. మంచితో పాటు నిత్యము సమాజంలో చెడు కూడా ఉంటుంది కాబట్టి చెడు ఎందుకుంది అనే ప్రశ్న లేకుండా ఉండడం కోసం సాతాను పాత్రను ప్రవేశపెట్టి అతడు దేవుడికి విరోధి, అబద్ధ ప్రవక్త, దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి రకరకాల పేర్లు పెట్టి సాతాను పాత్రని సజీవంగా ఉంచుతున్నారు. దేవుడు సర్వశక్తిమంతుడైతే సాతాన్ని ఎందుకు నాశనం చేయలేకపోయాడు? ఎందుకు ఈ లోకంలో చెడు అనేదే లేకుండా చేయలేకపోయాడు అనే ప్రశ్నలు క్రైస్తవులు వేసుకోవాలి. అబ్బబ్బే, అతను దైవదూత అండి, చెడిపోయిన దైవదూత అండి. సాతాను కూడా దేవుడి సృష్టిలో భాగమే, తొలుత దైవదూతగా ఉన్నవాడు తర్వాత చెడిపోయాడు అనే కథనాలు కూడా క్రైస్తవులు వినిపిస్తూ ఉంటారు. ఎన్ని కథనాలు చెప్పినప్పటికీ కూడా చెడును సంహరించడంలో, సాతాను పాత్రని అసలు లేకుండా చేయడంలో దేవుడు విఫలమయ్యాడు అన్నది వాస్తవం.
చెడు ఎందుకుందనే ప్రశ్నని నివారించడం కోసమే సాతాను పాత్ర సృష్టి జరిగిందన్నది వాస్తవం. కానీ బైబిల్ రచయితలు తమకు తెలియకుండానే పాత నిబంధనలో మానవుడు జ్ఞానవంతుడు కావడానికి సాతాను కారణంగాను, కొత్త నిబంధనలో మానవాళి పాపాలు కొట్టివేయడానికి యేసు మరణానికి కారకుడిగా సాతాను చూపడంలోను తమ యొక్క అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నారని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో విన్న క్రైస్తవ మిత్రులు పిల్లి శాపాలు పెట్టడం కంటే నేను లేవనెత్తిన అంశాల్లోని హేతుబద్ధతని ప్రశ్నించుకోవడం మంచిది. దానికి సమాధానాలు వెతికే ప్రయత్నం చేస్తే మంచిది అని చెప్పి విన్నపం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.